Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టినాం, జగన్మోహన్ రెడ్డి కోసం కేవలం సోషల్ మీడియానే ఎందుకు మాట్లాడుతోంది, ఆ పార్టీలో సీనియర్ నేతలు అంతా కూడా ఏమయ్యారు అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది ఈరోజు. ఆ టైటిల్కి ఒక జస్టిఫికేషన్ ఉంది. ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ తరఫున ఆల్మోస్ట్ చాలామంది, ఒక 500 మంది సీనియర్ నేతలు, జూనియర్లు, ఎమ్మెల్యేలు అందరూ అనుకుంటే వాళ్ళలో కనీసం బాగా సబ్జెక్ట్ మీద పట్టున్న వాళ్ళు, బాగా మాట్లాడే వాళ్ళు సబ్జెక్ట్ మీద ఒక 50 మంది దాకా ఉన్నారు. అందులో ఇక ఫైర్ బ్రాండ్స్ అని పిలిపించుకునే వాళ్ళు ఇంకొంతమంది ఉన్నారు, ఓవర్ యాక్షన్ చేస్తారు. ఫైర్ బ్రాండ్స్ అంటే వైసీపీలో ఓవర్ యాక్షన్ చేసే నేతలే. నిజానికి మనం ఫైర్ బ్రాండ్స్ అంటే ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తేనో, లేకపోతే వాళ్ళ సమస్యల కోసం విగరస్గా నిలబడితేనో, అట్లా ఆ దూకుడు చూపించే వాళ్ళని, ఎమోషనల్ బాండింగ్ ప్రజలతో కనెక్ట్ అయ్యే వాళ్ళని ఎమోషనల్గా ఫైర్ బ్రాండ్స్ అని పిలుస్తారు. కానీ వైఎస్ఆర్సీపీలో మాత్రం బూతులు మాట్లాడే వాళ్ళని, ఆ బూతుల్ని ఎండార్స్ చేసే వాళ్ళని, ఎదుటుంది ఎంతటి వాళ్ళైనా సరే వాళ్ళ స్థాయి చూసుకోకుండా నోటికి ఇష్టం వచ్చినట్లు అడ్డం ఆపు లేకుండా మాట్లాడే వాళ్ళని ఫైర్ బ్రాండ్స్ అని పిలుస్తారు. అలాంటి వాళ్ళు ఇంకొక 20 మంది దాకా ఉంటారు వైఎస్ఆర్సీపీలో. ఇక అలా వైఎస్ఆర్సీపీలో ఈరోజు వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత అయినా, మొన్న 11 సీట్లకు పరిమితం అయిన తర్వాత అయినా కొంతమంది పార్టీని విడిచి వెళ్ళారు. కానీ చాలామంది నేతలు జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడం కోసం పనిచేసే నేతలు ఇంకా వైఎస్ఆర్సీపీలో స్టిల్ చాలామంది ఉన్నారు. అయితే వీళ్ళెవరూ కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీలోని యాక్టివ్గా లేరు. ఆల్మోస్ట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పైగా ఎలా కావస్తుందో వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షానికి పరిమితమై కూడా అంతే కావస్తుంది. ఇక్కడ మనం కూటమి ప్రభుత్వానికి ఈ పరిపాలనలో ఇన్ని రోజుల పరిపాలనలో ఎన్ని మార్కులు వేస్తామనే చర్చ వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ప్రతిపక్ష పార్టీగా జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్ని మార్కులు పడతాయి అనే చర్చ ఉంటుంది. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీలో ఒక ప్రాబ్లం ఏమి ఎదురవుతూ ఉందంటే, ఆ పార్టీ కొంతమంది, ఆ పార్టీని అభిమానించే కొంతమంది కూడా సోషల్ మీడియా వేదికగా మొత్తుకుంటూ ఉన్నారు ఇదే విషయం మీద. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఒక మోనోపలి, మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి మాత్రమే మాట్లాడాలి, లేకుంటే ఒక పేర్ని నాని మాత్రమే, లేకపోతే ఒక గుడివాడ అమర్నాథ్ మాత్రమే మీడియా ముందుకు వస్తూ ఉన్నారు. మొన్నటి గూగుల్ డేటా సెంటర్ ఎఫెక్ట్ తర్వాత అసలు ఎక్కడ గుడివాడ అమర్నాథ్ కనిపించట్లా. ఈరోజు పేర్ని నాని మాత్రమే అప్పుడప్పుడు కనిపిస్తూ ఉన్నారు, కానీ ఆయన కూడా ఏం మాట్లాడుతున్నారో ఆయనకే తెలియట్లేదు. లేకుంటే ఇష్యూ వచ్చినప్పుడు మాత్రమే పేర్ని నానిది, ఎందుకంటే రేషన్కి సంబంధించి గోడౌన్ల ఇష్యూ వచ్చింది, వాళ్ళ మీద కేసు ఫైల్ అయింది కాబట్టి ఆయన మాట్లాడారు. గుడివాడ అమర్నాథ్ను లోకేష్ టార్గెట్ చేశారు కాబట్టి ఆయన మాట్లాడి ఖండించుకున్నారు. అదేవిధంగా కల్తీసారా స్కామ్లో అడ్డంగా జోగి ఇరుకుపోయాడు కాబట్టి ఈరోజు పదే పదే మీడియా ముందుకు వచ్చి ఆయన వితండవాదం చేస్తూ ఉన్నారు, ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారు మనకు అర్థమవుతుంది. కానీ వీళ్ళు కాకుండా వైఎస్ఆర్సీపీ తరఫున నిజంగానే స్టాల్ వార్డ్స్ లాంటి నేతలు ఉన్నారు. వాళ్ళెవ్వరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడానికి ముందుకు రావట్లా. సరే, కొంతమంది ఇందాక చెప్పిన ఫైర్ బ్రాండ్స్ అనే లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఒక కేసు, ఒక ఏదైతే కొడాలి నాని కానీ, ఒక వంశీ లాంటి వాళ్ళు కానీ, ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఎవరైతే బలమయ్యారో అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడంతా వాళ్ళు బలహీనమయ్యారు వైఎస్ఆర్సీపీలో. అది పార్టీ మీద కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంది. సరే, వీళ్ళు మాట్లాడితే ఎలాగో అది ఆల్రెడీ వీళ్ళు ఎంత డ్యామేజ్ చేయాలి, 5 ఏళ్ల పాటు పార్టీని అనేది అంత డ్యామేజ్ చేశారు, అటు ప్రభుత్వాన్ని కూడా అంతే డ్యామేజ్ చేశారు. ఒక రోజా కానీ, ఒక నాని కానీ, ఒక వంశీ కానీ అసలు ఆ షాక్లోంచి ఇప్పటికే పార్టీ తేరుకోలేదు. మొన్నటి ఎన్నికలు అయిపోయిన తర్వాత గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు, అదేవిధంగా ఏదైతే ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు కూడా మా భాష వల్లే మేము ఓడిపోయాం, మేము అతిగా ఓవర్ రియాక్ట్ కావడం వల్లే అని చెప్పేసి ఒప్పుకున్నారు వాళ్ళు. నిన్న మొన్న చూస్తే ఒక ప్రైవేట్ ఛానల్ ఇంటర్వ్యూలో జోగి రమేష్ కూడా మేము బూతులు మాట్లాడాము, ఆ బూతుల్ని వల్ల మేము రిగ్రెట్ అవుతా ఉన్నాం, ఆ భాషే మమ్మల్ని ఈ స్థాయి తీసుకొచ్చింది అన్నారు. సరే, వాళ్ళల్లో అందరూ మ్యాక్సిమం సైలెంట్ అయిపోయారు. జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత వంశీ కావచ్చు, అనారోగ్య కారణాలతో నాని కావచ్చు, ఇక వీళ్ళంతా సైలెంట్ అయిపోయారు. ఎక్కడ తన మీద కేసులు పెడతారో అని ద్వారంపూడి లాంటి వాళ్ళు కూడా పూర్తిగా సైలెంట్ అయిపోయినారు. అంబటి రాంబాబు లాంటి వాళ్ళు పాపం చాలా యాక్టివ్గా ఉన్నప్పటికీ ఆయన సత్తెనపల్లి నుంచి తీసుకెళ్ళి ఆయన మీద ఎప్పుడు ప్రయోగాలు చేస్తానే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి వచ్చిన దగ్గర నుంచి. ఆయన సత్తెనపల్లి నుంచి తీసుకొచ్చి గుంటూరు వెస్ట్లో వేసి పడేశారు. సో అలా వాయిస్ ఉన్న నేతలను కూడా పూర్తి స్థాయిలో సైలెంట్ చేసేశారు జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు విరుచుకుపడే వాసిరెడ్డి పద్మ, పోతుల సునీత లాంటి వాళ్ళు పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. సో ఇదంతా ఇది మనం ఇందాక చెప్పుకున్న ఫైర్ బ్రాండ్స్ బ్యాచ్, ఇదంతా వెనక ముందు ఆలోచించకుండా మాట్లాడే బ్యాచ్. ఆ షాక్లోంచి పార్టీ తేరుకోలేకపోతా ఉంది కాబట్టి వాళ్ళు ఎంత కామ్గా ఉంటే పార్టీకి అంత మంచిదని అందరూ అనుకుంటా ఉన్నారు. ఈ టోటల్ బ్యాచ్లో ఒక్క రోజే తప్ప ఎవరు కూడా అంత అగ్రెసివ్గా మాట్లాడి అంత అగ్రెసివ్గా టీడీపీని టార్గెట్ చేస్తున్న పరిస్థితి లేదు. ఆ రోజా ఇంకొక 1000 జన్మలు ఎత్తినా ఆ తన నోరును కడుక్కోవడానికి ఆమె ట్రై చేయదన్నమాట. అందుకే ఆ భాష అలాగే ఉంటుంది. సో మనం ప్రత్యేకంగా ఇక్కడ రోజా గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అయితే వీళ్ళు కాకుండా మంచి సబ్జెక్ట్ ఉన్న నేతలు చాలామంది ఉన్నారు వైఎస్ఆర్సీపీలో. ఒక ధర్మాన ప్రసాద్ గతంలో సుదీర్ఘకాలం మంత్రిగా పనిచేశారు ఆయన కాంగ్రెస్లో, ఈవెన్ వైఎస్ఆర్సీపీలో కూడా చేశారు. రెవెన్యూ మినిస్టర్గా రికార్డులు కూడా సృష్టించారు ఆయన. అటు అసెంబ్లీలో ఆయన అద్భుతంగా మాట్లాడతారు, ఏ ఇష్యూ మీదైనా అంత కమాండింగ్ ఉంటుంది సబ్జెక్ట్ మీద. అలాంటి ధర్మాన ఈరోజు సైలెంట్ అయ్యారు. అదేవిధంగా బొత్స, ఆయనకి సబ్జెక్ట్ కంటే రాజకీయ అంశాల మీద చాలా ఎక్కువగా అవగాహన ఉంటుంది. సుదీర్ఘంగా ఏదైతే రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పిన చరిత్ర ఉంది. ఈవెన్ పీసీసీ చీఫ్గా పనిచేశారు, ఒక దశలో ముఖ్యమంత్రి రేస్లో కూడా ఉన్నారు ఆయన. అలాంటి బొత్స సత్యనారాయణ కూడా పూర్తిగా సైలెంట్ అయ్యారు. ఏదో కౌన్సిల్లో ఎమ్మెల్సీ ఇచ్చి ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారు కాబట్టి తనకు అవకాశం ఉన్నప్పుడు 1-2 ఇష్యూలు తప్ప పార్టీ పాలసీల విషయంలో కానీ మిగతా విషయంలో కానీ వీళ్ళు ఎక్కడ కూడా మాట్లాడట్లా. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇంకా కొంతమంది నేతలు ఉన్నారు ఆ పార్టీ తరఫున. లైక్ మనం చూసినట్లయితే ఎస్పెషల్లీ కన్నబాబు లాంటి వాళ్ళు. ఈరోజు ఉత్తరాంధ్ర ఆయన ప్రజారాజ్యం నుంచి కూడా రాజకీయ అరంగేట్రం చేశారు. ఒక జర్నలిస్ట్ బ్యాక్గ్రౌండ్ అయింది. అక్కడి నుంచి వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. మొన్నటి ఎన్నికలప్పుడు 19లో గెలిచి మంత్రి కూడా అయ్యారు ఆయన. ఈరోజు ఓడిపోయినా సరే ఆయనకు ఉత్తరాంధ్ర బాధలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. అంత అగ్రెసివ్గా ఎక్కడా కన్నబాబు లాంటి వాళ్ళు ప్రభుత్వ వైఫల్యాల మీద ఫోకస్ చేస్తున్న సందర్భాన్ని అయితే మనం చూడం. అంటే వీళ్ళంతా కూడా ఒక అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన ఒక బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చాలా విషయాల్లో ఆయనకు పూర్తి అవగాహన ఉంటుంది. చాలా సబ్జెక్ట్ని పర్ఫెక్ట్గా డెలివరీ చేస్తారని కూడా ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి ఆయన్ని మెచ్చుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి బుగ్గన లాంటి వాళ్ళు కూడా ఈరోజు పూర్తిగా సైలెంట్ అయిపోయారు. అలా మనం చెప్పుకుంటా పోతే సబ్జెక్ట్ మీద మాట్లాడే వాళ్ళు ఉన్నారు, లైక్ బుగ్గనలాగా ధర్మానలాగా. రాజకీయాల మీద మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కోలగట్ల వీరభద్రస్వామి దగ్గర నుంచి, ఒక ముత్యాల నాయుడు దగ్గర నుంచి వీళ్ళంతా. ఇక వీళ్ళంతా ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి కోసం డే 1 నుంచి అవుట్ అండ్ రైట్గా పనిచేసిన ఒక శ్రీకాంత్ రెడ్డి కానీ, ఒక కోరుముట్ల శ్రీనివాస్ కానీ వీళ్ళంతా ఉన్నారు. ఇక్కడ మనం చూస్తే వీళ్ళు ఎక్కడన్నా మాట్లాడుతున్నట్టు కానీ కనీసం ఇష్యూస్ మీద వచ్చి జగన్మోహన్ రెడ్డి తరపున ఖండిస్తున్నట్టు కానీ ప్రభుత్వం విమర్శలు చేస్తే ఎక్కడ కూడా మనం చూడం. భూతద్దం వేసి వెతికినా కూడా వీళ్ళు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి తరపున ఎక్కడ యాక్టివ్గా పనిచేస్తున్న సందర్భం అయితే మనం చూడం. అంటే వీళ్ళంతా కూడా ఇంకా డీప్ షాక్లో ఉన్నారు, ఆ ఓటమి నుంచి తేరుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇక వైఎస్ఆర్సీపీలో ఉంటే తమ భవిష్యత్తు ఏంటా అన్న ఒక ప్రశ్నార్థకంలో ఉన్నారు. ఈవెన్ పిల్లి సుభాష్ ఎలాంటి వివాదాలకు కూడా వెళ్ళరు, ఆయన వివాదాలకు దూరంగా ఉంటారనే పేరుంది, ఎంతో లాయల్టీ ఉన్న నేత జగన్మోహన్ రెడ్డికి. అలాంటి పిల్లి సుభాష్ లాంటి వాళ్ళు కూడా ఈరోజు పూర్తిగా సైలెంట్ అవుతున్న పరిస్థితి తన కొడుకు ఓటమి తర్వాత. ఇక ఆర్కే లాంటి వాళ్ళు అంతకుముందు గట్టిగా పనిచేసినా పాపం ఆయన అన్ని రకాలుగా అధోగతి పాలు చేశారు జగన్మోహన్ రెడ్డి. ఆయన అసలు పార్టీలో ఉన్నారో లేదో తెలియదు. అదేవిధంగా అయోధ్య రామిరెడ్డి లాంటి వాళ్ళు ఉన్నా ఎప్పుడు మీడియా ముఖంగా అంత అగ్రెసివ్గా వాళ్ళు మాట్లాడిన పరిస్థితి అయితే లేదు. ఇక అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు ఓటమి తర్వాత వీళ్ళంతా కూడా పూర్తిగా సైలెంట్ అయిన పరిస్థితి ఉంది. విడదల రజనీ లాంటి వాళ్ళు తన కేసుల్లో పూర్తిగా మునకలై ఉన్నారు. సో ఇలా ఒక్కొక్కరికి ఒక్కో సమస్య ఉంది. ఫైర్ బ్రాండ్స్ అనుకునే నేతలకు కావచ్చు, ఇలా సబ్జెక్ట్ ఉండి రాజకీయ అవగాహన ఉన్న వాళ్ళకి కావచ్చు, అదేవిధంగా సబ్జెక్ట్ మీద మాట్లాడే నేతలకు కావచ్చు, ఎవరొకరు ఏదో ఒక ఇష్యూ ఉంది. దట్ వీళ్ళందరినీ కూడా కూర్చోబెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్కరికి ఒక్క అంశం మీద ఇచ్చినా వాళ్ళు అద్భుతంగా డెలివరీ చేయగల సామర్థ్యం ఉన్న నేతలు ఉన్నారు వైఎస్ఆర్సీపీలో. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆ కోఆర్డినేషనే మిస్ అవుతూ ఉంది. ప్రతి ఇష్యూ మీద జగన్మోహన్ రెడ్డే మాట్లాడాలి. సుదీర్ఘంగా 2-3 గంటల ప్రెస్ నోట్లు పట్టుకొని వచ్చి వాటిని చూసి చదువుకుంటూ పోవాలి. అటు అధికార పార్టీకి వాళ్ళ సోషల్ మీడియాకి టార్గెట్ అవ్వాలి. అదేవిధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి మాట్లాడకపోతే ఇష్యూ ఏదైనా వస్తే వాళ్ళని డైరెక్ట్గా హిట్ చేస్తే వాళ్ళు మాట్లాడుతున్నారు నేతలు. అంతేగాని పలు కీలక అంశాల మీద ఒక ఇద్దరు ముగ్గురు టీంని తయారు చేసి వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేయట్లా. ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి స్పందిస్తూ ఉన్నారు. అందుకు కారణం ఏంటంటే కరెక్ట్గా ఒక టీం జగన్మోహన్ రెడ్డిని ఎగ్జిక్యూట్ చేయలేకపోవడమే. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి అదే 2014 నుంచి 19 దాకా ఉన్న టీం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో లేకపోవడమే, సజ్జల లాంటి వాళ్ళని ఇంకా పక్కనే పెట్టుకుని ఊరేగడమే. అందుకే సగం వైఎస్ఆర్సీపీ కునారిల్లి పోవడానికి ఇదే కారణం. కాకపోతే ఇక్కడ ఒక మెచ్చుకోదగ్గ అంశం ఏంటంటే ఏదైతే వైఎస్ఆర్సీపీ నేతలు చేయాలో, జగన్మోహన్ రెడ్డి అంటే ఏం పనిచేయాలో దానికన్నా అద్భుతంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పనిచేస్తుంది. అది అబద్ధాలైనా ఇంకోటైనా వాటిని డెలివరీ చేసే విషయంలో, వాటిని వండి వార్చే విషయంలో చాలా అగ్రెసివ్గా చాలా అద్భుతంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పనిచేస్తుందని మనం చెప్పుకోవచ్చు. నేతలు పార్టీ చేయాల్సిన పని జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్ లేకుండానే ఈరోజు పాపం ఆయన కోసం సోషల్ మీడియా పనిచేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కనీసం వాళ్ళకి జీతాల విషయంలోనూ వాళ్ళని చూసుకునే విషయంలో ఇంకా జగన్మోహన్ రెడ్డి అంటే టీం వెనకబడతానే. సో అలా ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గన్నవరం వస్తారంటే, గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగుతున్నారు బెంగళూరు నుంచి అంటే ఆయన్ని ఒక్కడే వస్తే బాగుండదని చెప్పేసి ఆయన్ని తీసుకురావడానికి నేతలు ఎవరూ లేరని చెప్పి వాళ్ళు పిఆర్ ఉంటారు. ఆ పిఏ మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది నేతలను బతిమలాడి ఎయిర్పోర్ట్కి పిలిపించుకుంటా ఉన్న పరిస్థితి ఉంది ఈ రోజున. అంటే కనీసం ఎయిర్పోర్ట్ కూడా జగన్మోహన్ రెడ్డికి welcome చేయడానికి చెప్పని నేతలు ఇక సబ్జెక్ట్ మీదో లేకపోతే ఇంకో దాని మీదో ఏం మాట్లాడతారనేది ఇంకో సందేహం నాకు. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి కోసం ఈరోజు గతంలో ఆ స్థాయిలో పనిచేసిన నేతలు ఎవరు కూడా స్టిల్ పార్టీలో ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేయకపోవడానికి, ముందుకొచ్చి మాట్లాడకపోవడానికి కారణం ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డి ఒకసారి దీని మీద రివ్యూ చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. మొత్తానికైతే సోషల్ మీడియా మీద ఆ స్థాయిలో తన కోసం పనిచేస్తుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంకా ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఎంతవరకైనా ఉంది. ఇది ఆ పార్టీలో ఇంటర్నల్గా జరుగుతున్న చర్చ. మరి ఇప్పటికైనా ఈ రెండు విషయాల్లో జగన్మోహన్ రెడ్డి తను తాను కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తారా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.